Welcome to Star nine. Medchal D C P zone పరిధిలో సురారం, దుండిగల్, అల్వాల్ పోలీస్ స్టేషన్ల పరిధిలో జరిగిన చైన్ స్నాచింగ్ చేస్తున్న ముగ్గురు దుండగులను పోలీసులు ఎట్టకేలకు అరెస్టు చేశారు. సురారం పిఎస్ పరిధిలో మూడవ తేదీలో జరిగిన చైన్ స్నాచింగ్ లో నిందితుడు అరుణ్ కుమార్ ను అరెస్టు చేశారు. ఇక అతని వద్ద నుంచి బంగారుని స్వాధీనం చేసుకున్నారు. ఒక బైక్ ను కూడా స్వాధీనం చేసుకున్నారు. దుండిగల్ పిఎస్ పరిధిలో ఏడవ తేదీన జరిగిన చైన్ స్నాచింగ్ లో నిందితుడు పాత నేరస్తుడిగా నిరుడి భూమయ్యగా గుర్తించారు. ఇక అతని వద్ద నుంచి ఇరవై ఐదు గ్రాముల మంగళసూత్రం స్వాధీనం చేసుకున్నారు. అల్వాల్ పిఎస్ పరిధిలో ఏడవ తేదీన జరిగిన చైన్ స్నాచింగ్ లో నిందితుడు నిరంజన్ రెడ్డిని అరెస్టు చేసి అతని వద్ద నుంచి పదహారు గ్రాముల బంగారం, ఒక బైక్ ను, ఒక సెల్ ఫోన్ ను స్వాధీనం చేసుకున్నారు. ఈ మూడు కేసులను సీసీ కెమెరాల విజువల్ ఆధారంగా కేసును ఛేదించినట్లు డీసీపీ ప్రెస్ మీట్ లో తెలిపారు. ఇక ఈ నేపథ్యంలో కేసు నమోదు చేసి ముగ్గురిని రిమాండ్కు తరలించారు పోలీసులు.
పర్సన్స్ ఐడెంటిఫై చేసినాము. వన్ టూ డేస్లో దాన్ని కూడా డిటెక్ట్ చేయడం జరుగుతుంది. మనకి ఫస్ట్ సూరారం పోలీస్ స్టేషన్ పరిధిలో మూడో తారీఖు ఒక అరోరా ఫార్మా కంపెనీ దగ్గర ఒక అఫెన్స్ జరిగింది. అందులో విక్టిమ్ లేడీ నర్సగౌని ఇందిరా, ఈమెది మెదక్ డిస్టిక్ నర్సాపూర్ మండలం మద్దూరు విలేజ్. ఆమె వేరే ఒక బంధువుల ఇంటికి అని వస్తుంటే మస్కూరి అరుణ్ కుమార్, ఇతను సంగారెడ్డి జిల్లా అన్నారం విలేజ్ గుమ్మడిదల మండలం, ఇతను ఆమె సింగిల్ లేడీ అని చెప్పేసి ఆమెని కాపు కాసి ఆమె మెడలో ఉన్నటువంటి సుమారుగా మూడున్నర తులాల బంగారాన్ని తీసుకోవడం జరిగింది, పుస్తకాడు. తర్వాత మన వాళ్ళు ఎస్ఓటి, సిసిఎస్, లోకల్ పోలీసు యాక్టివ్గా పనిచేసి ఆ రోజు నుంచి కూడా సీసీ కెమెరా ట్రాక్ చేసుకోవడము, టెక్నికల్ ఎవిడెన్స్ కలెక్ట్ చేయడంతో మనకి నిన్న సాయంత్రం పట్టుకోవడం జరిగింది. తారీఖు సాయంత్రం ఫైవ్ థర్టీకి అయితే అల్వాల్లో సాయంత్రం ఎయిట్కి అయింది. ఇది సిద్ధి వినాయక నగర్ మచ్చబొల్లారం ఏరియా అల్వాల్లో. ఇందులో విక్టిమ్ లేడీ లక్ష్మమ్మ, ఈమెకి సుమారుగా అరవై ఐదు సంవత్సరాలు ఉంటాయి. ఈమె ఫ్లోర్ మిల్క్ అని చెప్పేసి ఒక పిండి మిల్లు పోయి వస్తుంటే స్ప్లెండర్ ప్లస్ బైక్ మీద వచ్చేసి ఆమె మెడలో ఉన్నటువంటి పదహారు గ్రాముల గోల్డ్ చైన్ని లాక్కొని పోవడం జరిగింది. ఇతన్ని ఇవాళ ఎర్లీ మార్నింగ్ పట్టుకోవడం జరిగింది. అంటే ఈ రకంగా మనకి మూడు కేసులు కూడా దాదాపు మూడో తారీఖు నుంచి అంటే.